శ్రేష్టమైన నామంలో ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. పరిశుద్ధుడైన పౌలు తన యొక్క మిషనరీ యాత్రలో మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో 16వ అధ్యాయంలో 18వ వచనంలో ఒక మాట మనం చదువుతూ ఉన్నాం. పౌలు గారు చెప్పిన మాట, వీరు నా ఆత్మకును మీ ఆత్మలకును సుఖమును కలుగ చేసిరి అనే మాట. అనగా ఇది స్టెఫను ఇంటి వారి గురించి వ్రాయబడిన గంభీరమైన మాటలు. స్టెఫను ఇంటిలో వారికి చక్కని ఆతిథ్యం, చక్కని ఆహ్వానం, చక్కని ఆత్మీయత వారికి కలిగినాయి. అందువలన పౌలు గారు ఆనందంతో ఈ మాట రాశారు, నా ఆత్మకును మీ ఆత్మకును సంతోషము కలుగా చేసిరి. దాదాపు 45 సంవత్సరాల క్రితం సంఘటన నాకు జ్ఞాపకానికి వస్తూ ఉన్నది. మనందరికి కూడా గిరిపురం సుధాకర్ గారు అంటే తెలియని వారు చాలా తక్కువ మంది. దాదాపు 45 సంవత్సరాల క్రితం, 40-45 సంవత్సరాల క్రితం మాట. వారి గృహం గాస్పెల్ హాల్కి ఆనుకుని ఓ చిన్న కుటీరం. వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు కృపమ్మ గారు, యవనస్తుడు చిన్నవాడైన సుధాకర్. వాళ్ళ నాన్నగారు ఆ రోజుల్లో అప్పుడప్పుడే రక్షించబడ్డారు. ఆ చిన్న కుటుంబంలో రక్షణానందానికి అవధులు లేవు. అయితే ఒక విశేషమైన విషయం వారి కుటుంబంలో జరిగేవి. నేను చెప్పే సంవత్సరాలు చాలా సుదీర్ఘమైన పురాతన సంవత్సరాలు. ఆ సమయంలో ఇంటింటా సువార్త దండయాత్రనే ఆ యొక్క దైవజనులు, తదుపరి అంబాసిడర్స్ ఫర్ క్రైస్ట్ అని దైవజనులు రెవరెండ్ పాల్ దేవ్ కుమార్ గారు, క్రిస్టఫర్ మోహన్ గారు, ఇంకా అధికులు, ఇండియన్ ఇవాంజలికల్ మిషన్ అనే వ్యవస్థాపకులు. ఈ రకంగా చెప్పుకుపోవాలంటే ఎవరు బెజవాడికి వచ్చినా సుధాకర్ గారి తండ్రి గారు భిక్షాల్ గారికి ఒక ఆశ ఉండేది.
వారిని నా ఇంట పిలిచి ఆహ్వానించి భోజనం పెట్టాలి. వాళ్ళ అమ్మగారు చాలా రుచిగా వంట చేస్తారు. చిన్న కుటీరం. నేను కూడా 1-2 సార్లు ఎంఎం ప్రసాద్ గారని, విల్సన్ గారని వీరితో వెళ్ళాం. ఒకసారి పాల్దేవ్ కుమార్ గారు చాలా ఎత్తుగా 6 అడుగుల మనిషి, ఆ ఇంట్లో ప్రవేశించడం లేక నుదుటి మీద కూడా కొంచెం దెబ్బ తగిలింది దానికి. ఆయన సంతోషంగా ఆనందంగా వారిచ్చిన ఆ యొక్క ఏమేమైతే వారికి ఉన్నాయో ఆ చేపలు లేక చిన్న చిన్న కుర్చీలు వాటి మీద కూర్చుని ఆతిథ్యాన్ని ఆరగించేవాళ్ళం. దానిలో ఉన్న గొప్ప కృప ఏంటంటే, ఈయన చిన్నవాడు, వాళ్ళ అమ్మగారు నాయన నువ్వు వెళ్ళి కొంచెం ఉల్లిపాయలు తీసుకురా, ఇది తీసుకురానంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి తీసుకొచ్చేవాడు. వాళ్ళ అమ్మగారికి ఒకరిద్దరు సహాయకులు ఉండేవారు. చక్కగా చకచక కట్ చేయటం, ఇవ్వటం, ఆ యొక్క వచ్చిన అతిథులకు సమృద్ధిగా ఆహారం పెట్టడమే వారి యొక్క విధానం. బైబిల్లో అపోస్తల కార్యం 12లో ఉన్న మరియమ్మ ఇంటిలో ఏ రకంగా వారు కూడుకొని ప్రార్థన చేశారో ఆ రకమైన అనుభూతి నాకు అప్పుడప్పుడు సుధాకర్ గారి గురించి చూస్తే నాకు ఆ రకంగా అర్థమవుతూ ఉండేది. సరే, ఏమైనా కొంతకాలానికి అనతి కాలంలోనే వాళ్ళ నాన్నగారు ప్రభు సన్నిధికి వెళ్ళారు. వాళ్ళమ్మ ఎంతో ప్రార్థనతో న్యూ గిరిపురం అని అక్కడ ఒక న్యూ హౌస్ వస్తే దానికి ఎక్స్టెన్షన్ చేసుకున్నారు. వీరు కూడా అక్కడ ఎన్ఎస్ఎంలో మంచి మ్యాథ్స్ లెక్చరర్. కానీ దేవుని ప్రభు పిలుపు చేత ఈనాడు అద్భుతమైన యెహోవా నిస్సి అనే ఆ యొక్క సంఘాన్ని, ఆలయాన్ని కట్టారంటే నేను అనుకునేది ఏంటంటే, ఆ కుటుంబంలో ఒక చిన్న కుటీరంలోకి దైవజనులను ఎవరు బెజవాడకు వచ్చినా వారికి ఆతిథ్యం ఇచ్చిన కుటుంబం. దేవుని స్తోత్రం కలుగును గాక. అంత గొప్పగా ఆతిథ్యం ఇచ్చిన కుటుంబము. ఈ నిజమైన ఆతిథ్యం కేవలము భోజనాల గురించే కాదు. అది చాలా కాలం, దాదాపు 45 సంవత్సరాల తర్వాత కూడా అక్కడ మేము ఆరగించిన ఆ యొక్క విషయాల గురించే కాకుండా ఆత్మీయమైన ఆనందం మీతో నేను పంచుకుంటున్నానంటే ఆ చిన్న కుటీరంలో మాకు అందిన ఆ గొప్ప ఆత్మీయమైన సంపద. దైవ గ్రంథంలో దేవుని రాజ్యము భోజనము పానము కాదు, కానీ నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందము ఆయన. అటువంటి అనుభవం అనేకుల జీవితాల్లో కలగాలని, ఇంకా మన కుటుంబాలు వెల్లివిరియాలని, ఆశీర్వదించబడాలని, దీవించబడాలని నేను కోరుతూ ముగిస్తూ ఉన్నాను. దేవుడు దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడు అయిన మా గొప్ప తండ్రి, ఈ ఉదయకాలం నాయన స్టెఫను గృహంలో జరిగిన ఆతిథ్యం వలన వారి హృదయాలు ఎంతో వెలిసెలని ఆ గొప్ప మేలు మా కుటుంబాల్లో జరిగించండి. యేసయ్య నామములో అడుగుతున్నామ్మ తండ్రి, ఆమేన్.